హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పచ్చి కొబ్బరితో కొబ్బరి ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చి కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పోపు దినుసులు, సాల్ట్, పసుపు, ఆయిల్. ముందుగా మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు స్పూన్ల జీలకర్ర, కొంచెం కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ఒక వెడల్పాటి పాత్రను తీసుకొని దానిలో కొద్దిగా నూనె పోసుకొని దానిలో ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక సన్నగా తరిగిన రెండు మూడు పచ్చిమిర్చి ముక్కల్ని, కరివేపాకుని, తర్వాత కొద్దిగా శనగపప్పు, మినప్పప్పుని, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక హాఫ్ స్పూన్ పసుపుని వేసుకొని వేయించుకోవాలి. ఇవి మొత్తం బ్రౌన్ కలర్ వచ్చాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారపొడిని, మరొక హాఫ్ స్పూన్ ఉప్పుని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది పూర్తిగా కలిసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి ఇలా కొబ్బరి మొత్తం కింద కొంచెం కూడా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చివరగా ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పచ్చి కొబ్బరి ఫ్రై రెడీ అవుతుందండి. ఈ పచ్చి కొబ్బరి ఫ్రైని చపాతీతో కానీ వేడివేడి అన్నంతో కానీ తింటే చాలా బాగుంటుందండి.